సమయంలో మరొక వ్యక్తిని మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. చూడండి, దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం నుంచి మనం చదివితే అక్కడ రాయబడుతున్న మాట, మనకు ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. ఈయన ఎవరంటే ఉజ్జియా. ఈ ఉజ్జియా ప్రారంభం చాలా అద్భుతంగా ఉంది. ఈ ఉజ్జియాను దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఈ ఉజ్జియా ఏం చేశాడంట, తను రాజు అయిన మొదలుకొని దేవుని సన్నిధిలో దేవుని మీద ఆధారపడి పరిపాలన చేయడం ప్రారంభించాడు. దేవుని మీద ఆనుకుని తన జీవితాన్ని కట్టుకున్నాడు. రాజ్యం ఎలా కట్టాలో, రాజ్యాన్ని ఎలా నడిపించాలో, రాజ్యాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలో ఈ ఉజ్జియా ఏం చేస్తాడు తెలుసా? దేవుని మీద ఆనుకున్నాడంట. ఇక్కడ రాయబడుతున్న మాట, అతడు దేవునిని ఆశ్రయించినంత కాలం దేవుడు ఏం చేశాడంట? అతనిని వర్ధిల్లింపజేశాడు. ఈ రోజు మన జీవితాలలో కూడా, మన బ్రతుకులలో కూడా మనం ఏం చేయాలంటే నిత్యము ఆయన మీద ఆనుకున్న వ్యక్తులంగా ఉండాలి, ఆయన మీద ఆధారపడిన వ్యక్తులంగా ఉండాలి, ప్రతి పరిస్థితిలో కూడా ఆయన నమ్ముకున్న వ్యక్తులంగా ఉండాలి. అందుకే నేను దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది, యెహోవాను నమ్ముకున్న నరుడు ధన్యుడు. ఈ రోజు నీవు నేను ఆయన నమ్ముకున్నామా? ఈ రోజు ఆయన మీద ఆధారపడగలుగుతున్నామా? ఆయన ఆశ్రయించిన వ్యక్తులంగా ఉన్నామా? ఈ రోజు దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అమ్మా, రాజును ఆశ్రయించుట కంటే దేవుణ్ణి ఆశ్రయించటం మేలని దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది. కనుక ఆ మేలు కలిగిన దేవుణ్ణి మనం ఆశ్రయించే వ్యక్తులంగా ఉండాలి. ఈ యొక్క ఉజ్జియా ప్రారంభం చాలా అద్భుతంగా ఉంది. అతడు దేవుణ్ణి ఆశ్రయించాడంట. ఆశ్రయించినందుకు దేవుడు ఏం చేశాడు? అతనిని వర్ధిల్లింపజేశాడంట. అతడు వర్ధిల్లుతూ తన రాజ్యము విస్తరిస్తూ అభివృద్ధి చెందుతూ ఇంకేం జరిగిందంటే చూడండి, ఏడవ వచనాన్ని చదవండి. వర్ధిల్లడమే కాదు, అతనికి దేవుడు ఏం చేశాడంట? ఎవరితో యుద్ధానికి వెళ్ళినా దేవుడు వారికి సహాయం చేసి వారికి విజయాన్ని ఇచ్చాడంట. దేవుడు సహాయం చేసి విజయం ఇవ్వడమే కాదు, ఇక్కడ అంటున్నాడు అతని కీర్తి ఆ దేశంలో మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలలో కూడా అతని కీర్తి వ్యాపించిందంట. ఆశీర్వాదకారకుడిగా మార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు మన జీవితంలో కూడా, మన బ్రతుకులలో మనము ఏం చేయాలంటే వచ్చేవాళ్ళ దేవుని వైపు మనం చూడాలి, దేవుని మీద ఆనుకోవాలి.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో ఆయనకి ఇష్టమైన వ్యక్తులుగా మనం బ్రతికినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కూడా ఒరూరా ఊరేగించే దేవుడిగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉజ్జియా స్థితి చాలా బాగుంది. ఇది చాలా బాగున్న తర్వాత ఒక మంచి స్థితికి దేవుడు అతన్ని తీసుకొచ్చిన తర్వాత, స్థిరపడిన తర్వాత అతని మనసు ఏమైంది తెలుసా? ఇప్పుడు మారిపోయింది. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, పదహారవ వచనం చదవండి.
అయితే
అంతా బాగున్న తర్వాత ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? అతడి మనసున ఏమొచ్చేసింది? ఇప్పుడు గర్వం వచ్చింది. ఈరోజు మన జీవితాలలో కూడా ఈరోజు కొంచెం బాగుంటే కనుక, కొంచెం పరిస్థితులు బాగుంటే, కొంచెం ఆరోగ్యం వస్తే, కొంచెం ఏమన్నా వస్తే వెంటనే ఏమొచ్చేది? మనలో గర్వం వచ్చేస్తుంది. ఎంత మంచోళ్ళు అంటే మనం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏదైనా బలహీనత వచ్చిందనుకో, అది జరిగే వరకు దేవుని సన్నిధి ఏం చెయ్యం? వదలం. దేవుని సన్నిధిలో ప్రతిరోజు వచ్చి ప్రార్థన చేసేస్తాం, ప్రతిరోజు పాస్టర్ గారితో అందరితో ప్రార్థన చేయించుకుంటాం. ఆ రోగం పోయిన తర్వాత గుడికి రావటానికే ఖాళీ ఉండదు.
యామా గుడికి రావట్లేదు, మందిరానికి రావట్లేదంటే ఖాళీ ఉండలే పాస్టర్ గారండి. రోగం ఉన్నప్పుడేమో మందిరంలోనే ఎంత మంచోళ్ళమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉజ్జియా కూడా అప్పుడు వరకు దేవుని ఆశ్రయించాడు, అప్పటి వరకు దేవుని నమ్ముకున్నాడు, అప్పటి వరకు దేవుని సహాయం కొరకు ఎదురు చూశాడు, అప్పటి వరకు దేవునిపై ఆధారపడి జీవించాడు. ఎప్పుడైతే దేవుడు అతని స్థితిని మార్చేశాడో, ఎప్పుడైతే అతనికి మంచి హోదానిచ్చాడో, ఎప్పుడైతే అతన్ని వర్ధలింపజేసి ఆ దేశంలో మాత్రమే కాదు ఇతర దేశాలలో కూడా అతన్ని ఘనంగా నిలబెట్టాడో, వెంటనే అతని మనసు ఏమైపోయింది? మారిపోయింది. గర్వం వచ్చేసింది. ఆ గర్వం అతను ఏం చేసింది తెలుసా? నాశనానికి తీసుకుని పోయింది. అందుకనే సామెతల గ్రంథంలో అంటాడు, గర్వం ఏం చేస్తుందంట? నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీలో నాలో ఒకవేళ గర్వం ఉందేమో, ఈరోజు నేను కష్టపడగలను, ఈరోజు నేను సంపాదిస్తున్నాను కాబట్టి నా కుటుంబం ఎలా ఉంది. చాలా మంది కరోనాలు అనుకున్నారంట, ఏమన్నా తెలుసా అమ్మా? ఏమని? రోజు ఏం తిన్నాం? నాన్ వెజ్ తిన్నాం కాబట్టి ఇమ్యూనిటీ పవర్ పెరిగిపోయింది కాబట్టి కరోనా ఏం చేయలేదు, నన్ను ఏం చేయలేదు అనుకున్నారు చాలామంది. అమ్మా అవునా? ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని కనికరం మన మీద ఉంది కనుకనే నేటికి మనం ఎలా ఉన్నాం? సజీవులుగా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది డబ్బులు ఆ కోట్లు గడించిన వారు, ఎంతో వైద్యం చేయించుకోవడానికి ఉన్నవారు, ప్రేమైన దేవుని బిడ్డలారా, కరోనాకి ఏమయ్యారు? ప్రబలైపోయారు. ఈరోజు మనం గొప్పవారమనా, లేకపోతే మన వలన దేవునికి ఉపయోగం ఉందనా? ఈరోజు దేనిని బట్టి దేవుడు నిన్ను నన్ను బ్రతికిస్తున్నాడు. దాన్ని బట్టి నీవు నేనేం చేయాలి? దేవుని సన్నిధిలో నిత్యము ఆయన కనపరచాలి. ఆయన సన్నిధిలో దేని మనస్కులంగా మనం ఉండాలి తప్ప గర్వించే వారముగా ప్రేమ మనం ఉండకూడదు. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ప్రవక్త వచ్చాడు, యెషయా చెప్పాడు, ఇదిగో నీ దినములు సమీపించాయి, నీ ఇల్లు చక్కబెట్టుకో, ఇదిగో నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. వెంటనే గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడు, ప్రభా నేను ఎలా బ్రతికానో నీకు తెలీదా? నేను ఏ విధంగా జీవించానో ఒకసారి కృపతో జ్ఞాపకం చేసుకో అని చెప్పాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు కనికరించాడు. ఆయుష్ను మరలా పదిహేను సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన బాగుపడిన తర్వాత ఇప్పుడు అందరూ అతను చూడడానికి వస్తున్నారు. వచ్చినప్పుడు ఈయన ఏం చేయాలి? ఇదిగో నేను బ్రతకడానికి కారణము ఈ గోడ తట్టు తిరిగి ఈ దేవుడిని యెహోవా వైపు చూశాను కాబట్టి నేను బ్రతికానని చెప్పాలి. కానీ అది చెప్పడం మానేసి ఏం చేశాడు తెలుసా? వచ్చిన వాళ్ళందరికీ ఏం చెప్పాడు తెలుసా? ఎలాంటి కూరలు తిన్నాను, ఎలాంటి వస్త్రాలు ధరించాను, ఇదిగో చూడండి నా ఇల్లు చూడండి, నా సోకు చూడండి అని, ఇదిగో నేను కొట్టుకునే పర్ఫ్యూమ్ కూడా చూడండి అని అతడు రాసుకునే సుగంధ ద్రవ్యాన్ని కూడా ఏం చేశాడంట? వచ్చిన వాళ్ళకి అందరూ చూపించాడంట. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను కృతజ్ఞతహీనులుగా బ్రతుకుతున్నామేమో. ఈరోజు దేవుని సన్నిధిలో ఆయన ఇస్తున్న కృపను బట్టి, ఆయన ఇస్తున్న ఆయుష్ను బట్టి దేవుని స్తుతించడం మానేసి ఇదిగో నేను నేను అనుకుంటా ఈరోజు గర్వందులుగా, ఈరోజు కృతజ్ఞతహీనులుగా మనం బ్రతుకుతున్నామేమో. ఈ యొక్క ఉజ్జియా కూడా దేవుని సన్నిధిలో గర్వించాడు. గర్వించి ఏం చేస్తున్నాడు? చేయకూడని పని చేస్తున్నాడు. ఏంటా పని? దుపార్త వేయాల్సిన దానికి దేవుడు నియమించాడు, మోషే నియమించాడు అహరోను సంతతిని. కానీ నేను చేస్తున్నాడు? దోపాతను తీసుకున్నాడు. దూపం వేస్తుంటే వచ్చి అంటున్నారు, అయ్యా ఇది నీ పని కాదయ్యా, నువ్వు రాజు అయితే ఉండ అయ్యి ఉండొచ్చు, నువ్వు జ్ఞానవంతుడు అయి ఉండొచ్చు, నువ్వు పలుకుబడి అయి ఉండొచ్చు, కానీ ఇది నీవు చేయాల్సిన పని కాదు. దానికి పని నియమించిన వారు ఉన్నారంటే ఏం చేశాడు? మీరు నాకు చెప్పేది ఏంటని రౌద్రుడైపోయాడు వారి మీద. దాని ఫలితం ఏం పొందుకున్నాడు? ఏం పొందుకున్నాడు? కుష్టి వ్యాధి పొందుకున్నాడు. ఆ నొసటను కుష్టి వ్యాధి పుట్టగానే అతడు గ్రహించాడు, ఇదిగో దేవుడు నన్ను ఏం చేశాడు? ముట్టాడు, నేను చేయకూడని పని చేస్తానని తెలుసుకున్నాడు, ఇంటికి వచ్చేసాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కనికరం పొందుకోలేకపోయాడు. ఆ కుష్టి రోగముతోనే అతను ఏమిటి తెలుసా? మరణించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను కూడా ఈరోజు దేవుడిస్తున్న కృపను బట్టి మనం సద్వినియోగం చేసుకోవాలి. కానీ ఆయన ఇస్తున్న ఆయుష్ను బట్టి ప్రతిదినం దేవుని ఘనపరచాలి. కానీ ఈరోజు నేను నా గొప్ప, నేను తింటున్నాను కాబట్టి, నేను మాత్ర వేసుకున్నాను కాబట్టి అలాని మాత్రం మానేద్దని నేను చెప్పను. కానీ ఆ మాత్ర నీలో పని చేయాలన్నా ఎవరు చూపాలి? దేవుడు కృప చూపాలి. నువ్వు తీసుకుంటున్న ఆహారం అరుగుదలకు రావాలంటే కనుక దేవుని కృపను మనం జ్ఞాపకం చేసుకుందాం. అవన్నీ చూశాడు కనుకనే దావీదు ప్రార్థన చేస్తున్న, ప్రభా నా అంతం ఎట్లుందో నాకు తెలుపయ్యా. ఇదిగో సౌలు ప్రారంభం చాలా గొప్పగా ఉంది, ముగింపు చాలా భయంకరంగా ఉంది. ఈ ఉజ్జియా కూడా ప్రారంభం చాలా అద్భుతంగా ఉంది, కానీ ముగింపు మాత్రం చాలా భయంకరంగా ఉంది. కనుక నా యాత్ర కూడా ఎలా ఉందో ప్రభా, నా ముగింపు ఎలా ఉందో నాకు తెలియచే ప్రభా అని దావీదు ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీవు నేను కూడా మన దినములు ఎంతవరకు ఉన్నాయో మనకు తెలియదు. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు. కనుక నేడు అనబడే దినముండగానే దేవునికి అనుకూలంగా బ్రతుకుదాం, దేవునికి ఇష్టలుగా బ్రతుకుదాం. దేవునికి దేవుడిస్తున్న ఆయుష్ను బట్టి కృతజ్ఞత కలిగి, కృతజ్ఞత భక్తిని కలిగి కృతజ్ఞతలుగా మనం బ్రతుకుదాం. దేవునికి చిత్తానుసారంగా మన జీవితాలు కట్టుకుని ఆయన ఇచ్చిన ఆయుష్ను బట్టి దేవుని కనపరుద్దాం. దేవుని రాజ్యంలోనికి అనేకులు చేరుద్దాం. ఈరోజు ఎందుకు నీకు నాకు ఆయుష్ని ఇచ్చాడు తెలుసా? నీ కుటుంబం నా కుటుంబం ఇంకా దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతున్నారు, చావుకు దగ్గరవుతున్న వారు ఉన్నారు. అనేంత వారిని నువ్వు బ్రతికిస్తావని నిన్ను ఈ లోకంలో దేవుడు ఏం చేశాడు? ఇంకా పుట్టించాడు, బ్రతికించాడు, ఇంకా ఆయుష్నిస్తున్నాడు. ఆ ఆయుష్ను వ్యర్థం చేసుకోకుండా దేవునికి అనుకూలంగా బ్రతుకుదాం. దేవుని కృపను పొందుకుని అనేకులను దేవుని సన్నిధిలో నడిపిద్దాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవునికి ఇష్టలుగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.